పోలవరం ప్రాజెక్టును అంతర్జాతీయ నిపుణుల బృందం పరిశీలిస్తోంది. అమెరికా, కెనడా నుంచి వచ్చారు నలుగురు నిపుణులు. డయాఫ్రమ్ వాల్, రెండు కాపర్ డ్యాంలు కాఫర్ డ్యాంలు, గైడ్ బర్న్ ప్రాజెక్ట్ డిజైన్ల నుంచి ప్రస్తుత స్థితి వరకు సమగ్ర అధ్యయనం చేయబోతున్నారు. జూలై మూడు వరకు ప్రాజెక్ట్ సైట్లో అధ్యయనం చేస్తారు. కేంద్ర రాష్ట్ర జలవనరుల శాఖ అధికారులతో పాటు నిర్మాణ సంస్థలతో కూడా నిపుణులు సమీక్ష చేస్తారు. పోలవరం ప్రాజెక్టులో గత ఐదేళ్లుగా ఎంతో నష్టం జరిగిందని ప్రస్తుత ప్రభుత్వం ఆరోపిస్తోంది. భారీ వరదలకు కాఫర్ డ్యాంలు దెబ్బతిన్నాయి. రాక్ఫిల్ డ్యాం ఎంతవరకు సేఫ్ గా ఉందనే దానిపై అధికారులు ఒక అంచనాకు రాలేకపోతున్నారు. ఈ నేపథ్యంలో అంతర్జాతీయ నిపుణుల్ని కేంద్రం రంగంలోకి దింపింది. అమెరికా, కెనడా నుంచి వచ్చిన నలుగురు అధికారులు ప్రస్తుతం పోలవరంలో పర్యటిస్తున్నారు. స్పిల్వేతో పాటు రెండు కాఫర్ డ్యాంలను పరిశీలిస్తున్నారు. జూలై మూడు వరకు ఈ కమిటీ పోలవరంలో అధ్యయనం
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
చేయనుంది. ప్రాజెక్ట్ ని పూర్తిగా అధ్యయనం చేసిన తర్వాత కాంట్రాక్ట్ సంస్థలతో పాటు అధికారులతో రివ్యూ నిర్వహించి డీటెయిల్డ్ రిపోర్ట్ ఇవ్వనుంది అంతర్జాతీయ జలవనరుల నిపుణుల బృందం. ఆ నివేదిక వచ్చాకే ప్రాజెక్ట్ విషయంలో ఎలా ముందుకెళ్లాలనే దానిపై ప్రభుత్వం ఒక స్పష్టతకు వచ్చే అవకాశం ఉంది.